Karthika pournami రెండు వేల ఇరవై ఐదు నెల నవంబరు తేదీ నాలుగు, వారం బుధవారము, తిథి పౌర్ణమి, సమయం రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమై తేదీ ఐదు, వారం గురువారము, తిథి పౌర్ణమి, సమయం సాయంకాలం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Karthika మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం, నదీ స్నానం చేయడం, ఉపవాసము, దానము ఇవన్నీ ఎంతో పుణ్యప్రదమని పౌరాణిక గ్రంథాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. రెండు, ఇంటి ముందు తులసి దగ్గర శుభ్రం చేసి ముగ్గులు వేయాలి. స్నానం చేసే ముందు ఈ మంత్రం తప్పకుండా చెప్పాలి. గంగైచ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధం కురు. ఇక దీపారాధన. దీపారాధన పూజ గదిలోనే కాకుండా తులసి దగ్గర కూడా ఉదయం ఒక దీపం, సాయంకాలం ఐదు దీపాలు వెలిగిస్తే అత్యంత పుణ్యప్రదమని చెప్తారు. దీపారాధన చేస్తూ ఇలా ప్రార్థించండి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపమే హరతం పాపం సంతాపంచ శుభం కురు. పూజా విధానం. ముందుగా వినాయకుణ్ణి ప్రార్థించాలి. తరువాత శివలింగం ఉన్నవాళ్ళు శివాభిషేకం చేసుకోవచ్చు. బిల్వదళాలను సమర్పిస్తూ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ అని చెప్పాలి. ఇక విష్ణు చిత్రపటానికి పువ్వులు లేదా తులసి దళాలు సమర్పించాలి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించండి. ఇక నైవేద్యం. పాయసము లేదా పండ్లు లేదా చలిమిడి సిద్ధం చేసుకుని దేవుడికి సమర్పించాలి. సాయంకాలం దీపారాధన తర్వాత ఈ శ్లోకం చెప్పండి. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఇక దానం. ఈరోజు దానం అత్యంత ముఖ్యమైనది. దీపదానము, ఆహారదానం, వస్త్రదానము ఏ చిన్న సాయం చేసినా కూడా అది ఎన్నో రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. చివరిగా రాత్రి చంద్రదర్శనం చేసుకుని ఈ శ్లోకాన్ని అయితే చెప్పండి. ఇదం పౌర్ణమి వ్రతం మమ పాపక్షయమేవచ శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం కరోమి తవ సన్నిధౌ. మరుసటి రోజు తులసి మొక్కకు నీళ్లు పోసి దీపం వెలిగించాలి. ఇలా కార్తీక పౌర్ణమి వ్రతం పూర్తవుతుంది. Please like, share and subscribe. Thanks for watching my video.